Welcome to Kshanam TV.
ఈరోజు ఇక్కడికి వచ్చేసిన జెడ్పీటీసీలకి, ఎంపీపీలకి, సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, మన ముఖ్య నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు పెట్టారంటే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి వాళ్ళకి దాదాపుగా 18 నెలలు అయింది వాళ్ళకి అసలు వేతనం రాక. వాళ్ళ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. అయినా అక్కడ ఇంతకుముందు జనవరి నెల నుంచి 2024 జనవరి నెల నుంచి రావాల. జనవరి అంటే అప్పటి నుంచి దాదాపుగా అది 24 సంవత్సరం ఇంత రావాలా, దాదాపు మళ్ళీ ఇక్కడ 6 నెలలు 18 నెలలు వేతనాలు రావాలా. ఎంపీటీసీలకి అయితేనేమి, జెడ్పీటీసీలకి అయితేనేమి, ఎంపీపీలకి అయితేనేమి, సర్పంచ్లకైతే వాళ్ళు ప్రభుత్వం వచ్చినాక ఒకసారేమో నెల వాళ్ళ అధికారంలో వచ్చినాక నెలలు అంటే మన వేతనాలు అప్పుడు ఉండినవి మాత్రమే సర్పంచ్ నిధులు 15th finance కొంత విడుదల చేసినారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపుగా 10 నెలలు అయింది. సర్పంచ్లకి 15th ఫైనాన్స్ని దాదాపుగా 5 నెలల కిందటే కేంద్రం 1120 కోట్లు దాదాపు 5 నెలల కిందే విడుదల చేసింది. ఆ విడుదల చేసిన వాటిని ఈ కూటమి ప్రభుత్వము ఎక్కడ వాడిందో తెలియదు కానీ, ఎందుకంటే ఈ పక్షపాతం చూపుతున్నారో ఏం చూపుతున్నారో మనకు తెలియదు. ఇంతకుముందు అయితే ఈ కూటమి ప్రభుత్వం అందరూ చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వాడుకుంటున్నారు, మేము వస్తే అధికారంలోకి వస్తే నెల నెల వేస్తామనే విధంగా ఈ కూటమిలో ఉండే వాళ్ళు మొత్తం చెప్పినారు. ఈరోజు మీరు సంవత్సరమైంది సర్పంచ్కి నిధులు విడుకుంటే గ్రామాల్లోన వీధి రేట్లు ఎట్లా వేస్తారు అని చెప్తున్నాం. అదేవిధంగా డ్రైనేజ్ క్లీనింగ్ అవి ఎలా చేస్తారని అడుగుతున్నాం. ఏ పని చేయాలన్నా సర్పంచ్లు నిధులు ఉంటేనే ఊర్లో ఏదున్నా కానీ సర్పంచ్ నిధులు ఉంటేనే ఖచ్చితంగా అభివృద్ధి, ఏదో గ్రామాల అభివృద్ధి చెందుతాయి. కానీ తాగునీటి సమస్య అయితేనేమి, ఏదన్నా మోటార్లు రిపేర్ అన్నా ఏదొచ్చినా కానీ సర్పంచ్ నిధులు అయితేనే, నిధులు ఇడిస్తేనే, 15th finance నిధులు ఇడిస్తేనే తప్ప గ్రామాల్లో అభివృద్ధి జరగదు. మీరు మేము అభివృద్ధి అంటున్నారు, ఏం అభివృద్ధి చేసినారో మీరు సంవత్సరంలో మీరు చెప్పాలా. దాదాపుగా మీరు అప్పులు కుప్పలుగా దాదాపుగా సంవత్సరానికే 1,58,000 కోట్లు అప్పులు చేసినారు. ఆ అప్పులు చేసిన దాంట్లోన మీరు ఈ నిధులు కానీ 15th finance నిధులు కానీ మీరు వాడుకున్నారు. ఈ నిధులన్నీ వాడుకొని ఎక్కడ చేస్తున్నారు మీరు? మాకేమీ అర్థం కావట్లేదు, జనాలకు అర్థం కావట్లేదు. మీ టీడీపీ వాళ్ళు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళని కలిసి అడగండి మీరు. గ్రామాల్లో ఏమి ఎంత పారిశుద్ధ్యం లోపించిందో, గ్రామాల్లో విధులట్లు లేవు, తాగునీటి సమస్య తీర్చేది ఎవరు? ఇన్ని సమస్యలుంటే మీరేమో నిమ్మకు నీరెత్తినట్ల అక్కడ విజయవాడలో కూర్చొని మేము అభివృద్ధి చేసినామంటున్నారు. గ్రామాల అభివృద్ధి ఎట్లయితాయి? సర్పంచ్ నిధులు వదిలితేనే కదా గ్రామాల అభివృద్ధి అయ్యేది. అభివృద్ధి కావాలంటే గ్రామాల నుంచే అభివృద్ధి అయ్యేది, టౌన్లోనే సిటీలో అభివృద్ధి కావు. ఖచ్చితంగా మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ఈ ఎంపీటీసీలకి జెడ్పీటీసీలకి వేతనాలు ఖచ్చితంగా విడుదల చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా సర్పంచ్ 15th finance నిధులు మీరు మంచి అభివృద్ధి చేయాలనుకుంటే మీరు పక్షపాతం లేకుండా, ఎందుకంటే మీకు చాలామంది మనకు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదేవిధంగా సర్పంచ్లు అంతా వైసీపీ ఉన్నారు. అదేవిధంగా మీరు నాకు తెలిసి నిధులు విడుదల చేయట్లేదు. మీరు అవన్నీ పక్షపాతం ఇడిచిపెట్టి మీరు విడుదల చేస్తే గ్రామాల్లో వైసీపీ ఉంటారు, టీడీపీలు ఉంటారు, మళ్ళీ జనసేన వాళ్ళు అందరూ ఉంటారు. అందరూ ఉంటేనే కదా అందరూ ఉంటారు. వాళ్ళవన్నీ సమస్యలు తీరాలంటే ఖచ్చితంగా ఆ నిధులు విడుదల చేయాలని మేము తక్షణం మిమ్మల్ని కోరుతున్నాము. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ఒకటే చెప్తున్నాం, మీరు పారిశుద్ధ్యంలో చాలా గ్రామాల్లో ఉంది. అదేవిధంగా తాగునీటి సమస్య గ్రామాల్లో ఎక్కడ పోయినా తాగునీటి సమస్య అంటున్నారు. బోర్లు కొన్ని గ్రామాల్లో అయితే తాగునీరు లేక బోర్లు వేసుకుందామంటే బోర్లకు కానీ నిధులు లేవు. ఎంపీపీ ఫండ్స్ తీసుకుందామంటే నిధులు లేవు. సర్పంచ్ అడిగితే నిధులు లేవు. ఏమైనా మోటార్ సరిచేయాలన్నా నిధులు లేవు. ఎక్కడ పోవాలి? ఎక్కడుంది? ఇక్కడ ఎక్కడ పోతుంది మన రాష్ట్రం? ఎక్కడ పోతుంది అనే విధంగా మేము అడుగుతున్నాము. ఈరోజు మేము ఒకటే అడిగేది, ఖచ్చితంగా మేము డిమాండ్ చేసే ఒకటే, 15th finance వెనుకనే మీరు విడుదల చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా చాలా పెండింగ్లో వర్కులు ఉన్నాయి కాబట్టి, అదేవిధంగా ఎంపీటీసీలకు గ్రామాల్లోన వాళ్ళకి కానీ 18 నెలలు మా జిల్లాలోనే దాదాపుగా 4,80,06,000 రూపాయలు వేతనాలు రావాల. మా జిల్లా ఒకటే, కర్నూలు జిల్లా ఒకటే. అలాంటిది మీరు రాష్ట్ర మొత్తం మీద దాదాపుగా వేతనాలకే 80-90 కోట్లు మనకి రావాల. అలాంటిది ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? మీరు ఖచ్చితంగా మేము ఒకటే కోరుతున్నాం పవన్ కళ్యాణ్ గారిని, మీరు పంచాయతీ శాఖ మంత్రి తీసుకున్నారు. పంచాయతీ శాఖ మంత్రి అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా మీరు మాట్లాడినారు. జగన్మోహన్ రెడ్డి గురించి చాలా మాట్లాడినారు. మేము వస్తే ఖచ్చితంగా గ్రామాలు అభివృద్ధి చేస్తాము, అందుకోసమే నేను పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నాను అనే విధంగా చాలామంది సర్పంచ్లు కూడా చాలా సంతోషపడినారు. మీరు ఢిల్లీకి కానీ పోయినారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, పంచాయతీ మనకి 15th finance ఖచ్చితంగా రావాలనే విధంగా. అలాంటిది మీరు పంచాయతీ శాఖ మంత్రి తీసుకున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు సంతోషపడినారు. సర్పంచులు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి అందరూ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వస్తే ఖచ్చితంగా సర్పంచుల నుంచి ఎందుకు పోరాడినాడు పోయినసారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అలాంటి వ్యక్తి మాకు పంచాయతీరాజ్ నిధులు పంచాయతీరాజ్కు ఉన్నారు కాబట్టి అందరూ సంతోషపడినారు. కాబట్టి మీరు పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉంటూ మీరు ఎక్కడున్నారు? దాదాపు